తిరుపతి జిల్లా renigunta మండల tdp సీనియర్ నాయకులు నెల్లూరు సుబ్రహ్మణ్యం జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా తన మిత్రులు శ్రేయోభిలాషులు కేక్ కట్ చేసి నెల్లూరు సుబ్రహ్మణ్యానికి శుభాకాంక్షలు తెలిపారు.
జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన నా ఫ్రెండ్స్, నా మిత్రులు, 30 సంవత్సరాలు మేమంతా హ్యాపీగా దగ్గర దగ్గర ట్రావెల్స్ అండ్ ట్రాన్స్పోర్ట్ అన్నీ నడుపుకుంటున్నాం. నాకు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. అదేవిధంగా మా పార్టీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతున్నారు రేపు ఎల్లుండు. ప్లస్ మంచి శుభసూచకము, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
మీ పేరు చెప్పండి.
నెల్లూరు సుబ్రహ్మణ్యం, తెలుగుదేశం పార్టీ, tdp.
నెల్లూరు సుబ్రహ్మణ్యం గారికి, నెల్లూరు సుబ్రహ్మణ్యం గారికి, నెల్లూరు సుబ్రహ్మణ్యం గారికి.
మిత్రుడు, నా ప్రాణ స్నేహితుడు నెల్లూరు సుబ్రహ్మణ్యం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను.
నా ఫ్రెండ్ సుబ్రహ్మణ్యం, నెల్లూరు సుబ్రహ్మణ్యం గారికి జన్మదిన శుభాకాంక్షలు. మేము ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాము.
నా మిత్రుడు, నా ప్రాణ స్నేహితుడు, నా శ్రేయోభిలాషి నెల్లూరు సుబ్రహ్మణ్యం గారికి పుట్టిన శుభాకాంక్షలు. ఇటువంటి పుట్టినరోజులు ఆయన ఇంకా ఎన్నో మరెన్నో జరుపుకోవాలని మనసారా ఆ భగవంతుడు ప్రార్థిస్తున్నాను. జై తెలుగుదేశం.
మాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్న సుబ్రహ్మణ్యం అన్నకి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలనేసి అని ఆ భగవంతుడు బాలాజీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలనేసి అని ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Nellore Subrahmanyam.
Happy birthday. Okay, thank you.
TDP senior కార్యకర్త నెల్లూరు సుబ్రహ్మణ్యం అన్నకు జన్మదిన శుభాకాంక్షలు చెప్పిన వాళ్ళ అభిమానులు. తిరుపతి జిల్లా renigunta మండలం, రిపోర్టర్ హరినాథ్, news 24.